హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి. సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మం పైన ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోనికి కోట్లు నడుచుకుంటూ వస్తాయి. ఈ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని త్రయోదశి రోజు సాయంత్రం పూట ఈ నీటిని గుమ్మం పైన చల్లితే మీకు ఉన్న శని భగవానుడి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. శని అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ నీటికి చాలా శక్తి ఉంటుంది. ఈ నీటిని శని త్రయోదశి రోజు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో గుమ్మం పైన చల్లితే మీ ఇంట్లోనికి ఉన్న దరిద్రమంతా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు శనిదేవుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. శని భగవానుడి అనుగ్రహం కలిగితే జీవితాంతం ఆనందంగా ఉంటుంది. మనశ్శాంతి, సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పూర్వకాలంలో మన రాజులు కూడా శని త్రయోదశి నాడు శనిని పూజించి మంచి లాభాలను పొందేవారు. ఎల్లకాలం పరిస్థితులన్నీ కూడా అన్ని అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తూనే ఉంటే జీవితాంతం గుర్తింపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ ఉండే మధురానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురు పడితేనే కదా అహంకారం దిగిపోతుంది. ఆ మనిషికి అప్పుడప్పుడు మొట్టికాయలు వేస్తూ అతనిని నడిపిస్తుంటే సరిపోతే దైవమే శనీశ్వరుడు. జీవుల ప్రాణాలతో ఉన్నటువంటి వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడే సూర్య భగవానుడికి అయిన ప్రతి ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయనను సూర్యపుత్రుడు అని, ఛాయాపుత్రుడు అని పిలుస్తూ ఉంటారు. శనివారం ఇటు శని భగవానుడికి ఇటు విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. ఇక త్రయోదశి శివుడికి ఇష్టమైన తిథి. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దానిని శని త్రయోదశి అంటారు. ఇలా కలిసి వస్తే వీరిద్దరికి ఇష్టమైన రోజు త్రయోదశి సిద్ధపడింది. ఈ త్రయోదశి ముఖ్య ప్రార్థను వివరించుకుంటే ఒక గాథ కూడా ప్రచారంలో ఉంది. ఇంకొక సందర్భంలో కైలాసాన్ని నేర్చుకున్న నారదుడు శివుడి ముందు శని భగవానుడి గురించి పోరాడడం మొదలుపెట్టాడు. ఇంతటి వారికి ప్రభావం నుంచి తప్పించుకుంటూ సాగారు. ఆ మాటలు విన్న శివుడికి ఒళ్ళు పులకరించింది. శని ప్రభావం వల్ల ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పని చేయదు అంటూ ఈ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. ఈ ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరము కాదు, ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించుకునే శని భగవానుడు శివుడికి ఫలాలంగా సమయంలో తిరస్కరించాడు, సిద్ధం చేశాడు. ఆ సిద్ధం గురించి విన్న శివుడికి ఏం చెయ్యాలో పాలుపోయలేదు. తనతో విష్టకే భగం అనుకుంటూ తిష్టకే భాగం కదా అనుకున్నాడు. అందుకే శని చెప్పిన సమయాన్ని అతని అనుకునబడంగా ఉండేటువంటి భూలోకంలో ఒక చెట్టు తొర్రలో దాక్కున్నాడు. మరునాడు కైలాసంలో ఉన్న శివుడికి చేతిలో శని భగవానుడు చెప్పాడు. తన ఎర్రటి నించిన శని చూసి నన్ను పట్టించుకోలేదని పీడిస్తున్నాడు అని ఏమైంది? పరమేశ్వరుడు దానిని శని ప్రభువు ఈ ముల్లోకాలలో ఆయా కారుడైన నువ్వు పోయి ఒక చెట్టు తొర్రలో దాక్కున్నావా? ఇది నీ ప్రభావం, దాన్ని శని తట్టుకోవడం అన్నాడు చిరునవ్వుతో శివుడు. విషయం అర్థమైంది. ఈ విషయం గురించి నాకు ఏమైతే నన్ను ఆశ్చర్యించావో దీని అనుగ్రహంతో పాటు ఈ భగవానుని కూడా నుంచి నువ్వు ఈశ్వరుణ్ణి అన్న పేరుతో కూడా వెలుగు వచ్చావు అంటూ శని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పటి నుంచి ప్రేమానాయుడు ఇచ్చే వారంగా ఈ రోజున భక్తులు నువ్వుల నూనెతో ఈశ్వరుని అభిషేకించి తాము చేసినటువంటి వేడుకుంటూ ఉండేవారు. జీవితాంతం కష్టాలను మానివేసేందుకు శరీర గాయాలను వాటి ఎదుర్కొనే విధంగా చేయడంలో శనిదేవుడికి ప్రాధాన్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉన్నాడు. ఇట్లాంటి బాధలు తట్టుకోవడం అంత తేలికైన విషయం కాదు. అందువలన ఎటువంటి వారైనా సరే శనిదేవుడి పేరు వినడానికి కూడా భయపడిపోతూ ఉంటారు. అయితే ఆయన మాత్రం తాను అనుకున్న పని పూర్తి చేసుకుంటాడు. తన అనుగ్రహాన్ని ఆశించే వారిపైన తను ప్రభావాన్ని తగ్గిస్తూ వెళ్తూ ఉంటాడు. శని దోషం బాధపడిన వారు వాళ్ళందరూ కూడా ఆయనను శాంతింపచేసి ఆయన అనుగ్రహం పొందటం మరో మార్గం లేదు. శని దోషాలు బయటపడడానికి పూర్వ పద్ధతికి చేరుకోవాలి అంటే అది శనిదేవుడి కృపా కటాక్షాలతోనే సాధ్యమవుతుంది. శనిదేవుడికి నీలం రంగు, నలుపు రంగు పుష్పాలు అంటే చెప్పుకోబడింది. ఈరోజు ఈ పూలతో పూజించడం వలన ఆయన ప్రసన్నుడు అవుతాడు. ఎప్పుడైతే ఆయన అనుగ్రహిస్తాడో అప్పుడే శని దోషాలు నివారణ జరుగుతుంది. శని త్రయోదశి రోజు ఉదయాన్నే శని దేవుడికి దీపం పెట్టి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపి ముద్దలాగా చేసి ప్రసాదంగా పెట్టి హారతి ఇవ్వాలి. ఇలా చేయటం వలన తొలగిపోతాయి. శనివారం త్రయోదశి తిథి వచ్చిన రోజు శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసిన ఆ స్వామికి ఇష్టమైన నువ్వులను నల్లటి వస్త్రం వంటి విధంగా చేసి తేనె ప్రసాదంగా స్వీకరించిన ఎట్టి కాలం శని అర్థమవుతుంది. శని బాధల నుండి ఉపశమనం లభిస్తుంది. భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ రోజున ప్రత్యేకమైన పువ్వులు చేసే శని దోషాలు పోతాయి. ఏళ్ళ నాటి శని, అష్టమ శని దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. దీనికి శక్తివంతమైన ఈ రోజు నేటి ఇది వేస్తున్న స్నానంలో ఇది వేసుకొని శని దోషాల నుండి జన్మ జన్మల దరిద్రం పాపాలు ఆ నీటి ద్వారా తుడుచుకొని పోతాయి. నీటిని ఇది కలిసి పాపం స్నానం చేసుకోవడం వలన ఇంట్లో ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. దోషాలు కూడా తొలగిపోతాయి. శరీరం కొత్త ఉత్తేజం లభిస్తుంది.
శరీర నూతన శక్తి వస్తుంది. మరి ఎంతో శక్తివంతమైన శని త్రయోదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకొని స్నానం చేస్తే అష్టదరిద్రాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే స్నానం చేసి నువ్వుల నూనెను అభిషేకం చేయాలి. కాకతీయ నైవేద్యంగా పెట్టాలి. ఈ పుష్పాలను నూనె నల్లని వస్త్రాలతో ఉంచి దానం చేయాలి. అలాగే శని త్రయోదశి రోజు నల్ల చీమలకు పంచదార ఆహారం వేస్తే చాలా మంచిది. నల్ల కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలకు ఏమైనా ఆహారం తినిపిస్తే సమస్త శని దేవుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఈరోజు ఉదయం స్నానం చేసే నీటిలో కొన్ని నువ్వులను స్పూన్లో వేసుకొని స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. ఈ తెల్ల నువ్వులను కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే, ఎందుకంటే ఆ దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి నీటిలో స్నానం చేస్తే శని దోషాలు దరిద్రాలు తొలగిపోతాయి, అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. త్రయోదశి నాడు సాయంత్రం మీ ఇంట్లో ప్రధాన గుమ్మం పైన ఈ నీటిని చల్లితే మీ ఇంట్లోనికి కోట్లు వరదలా వస్తాయి. అసలు రేపు శని త్రయోదశి రోజు గుమ్మం పైన ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శని త్రయోదశి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి ఇంట్లో ఉన్న శివుడి ఫోటో ముందు లేదా విష్ణుమూర్తి ఫోటో ముందు దీపం వెలిగించి ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. ఏ గ్లాస్ అయినా సరే పర్వాలేదు, ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. అందులో నీటిని పోయండి. ఇప్పుడు అందులో కొన్ని నల్ల నువ్వులను వేయండి. ఈ పరిహారం నల్ల నువ్వులు ఇంపార్టెంట్. పులి లేకపోతే ఒక రోజు ముందే ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇప్పుడు ఆ నల్ల నువ్వులు వేయండి. గ్లాస్ వాటర్లో వేయండి. ఒక స్పూన్ నల్ల నువ్వులను వేస్తే సరిపోతుంది. నల్ల నువ్వులు గ్రహాలను నరదిష్టిని తొలగిస్తాయి. నీటి నల్ల నువ్వులు వేసి అందులో ఒక జిల్లేడు ఆకులను వేసి నీటిని పూజ గదిలో వదిలేయండి. ఈ జిల్లేడు ఆకులు నల్ల నువ్వులు నీటిలో ఉంచి ఇక రోజు సాయంత్రం 5:30 కల్లా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని చక్కగా గ్లాస్ కాళ్ళు చేతులు కడుక్కోండి. ఇప్పుడు మీ పూజ గదిలో వెళ్ళి దీపం వెలిగించి నల్ల నువ్వులు జిల్లేడు ఆకు వేసిన గ్లాసును ధూపం చూపించి మీకు ఉన్న సమస్యలు చెప్పుకోండి. మీకు ఏ పనులు ఆటంకం కలుగుతున్నాయో, ఆ ఏ సమస్యల వల్ల మీరు మనశ్శాంతిగా ఉండలేకపోతున్నారో అన్నీ కూడా చెప్పుకొని గ్లాస్ను పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో తిరగండి. ప్రతి గదిలో నాలుగు మూలల ఈ నీటిని జిల్లేడు ఆకులతో చిలకరించి వీటిని జిల్లేడు నల్ల నువ్వులు కలిపి బయటకు వచ్చి కలిసి చల్లండి. అన్ని గదులలో మూలల్లో చల్లండి. ఆ తర్వాత గుమ్మం పైన ఈ నీటిని పొయ్యండి. గడప పైన పోసి గడప పైన కుడివైపున ఇంకో ఎడమ వైపున కొంచెం పొయ్యండి. ఈ నీటిని పోసి ఈ విధంగా గుమ్మం పైన నల్ల నువ్వులను వేసి ఈ నీటిని పోయటం వలన మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఇక అన్నీ కూడా graha dosham అన్నీ తొలగిపోతాయి. మీకు కోట్లు కోట్లకు అధిపతులుగా మారిపోతారు. ఆ గ్లాసు నీళ్లు పోసి జిల్లేడు ఆకులు గుమ్మం పైన పెట్టండి. ఈ పరిహారం రేపు సాయంత్రం 5:30 నుండి 6:15 మధ్యలో పూర్తి చేయాలి. మీకు మరుసటి రోజు ఇంటికి చక్కగా శుభ్రం చేసుకొని ప్రతి గదులు మూల మూలల్లో కూడా చల్లిన నీళ్లను డస్ట్బిన్లో వేయండి. ఆ తర్వాత గుమ్మం పైన చల్లిన పువ్వులను కూడా శుభ్రంగా తుడిచి డస్ట్బిన్లో వేయండి. ఇలా చేస్తే చాలు, మీ ఇంట్లోనికి డబ్బు వరదలా వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, రేపు శని త్రయోదశి గుమ్మం పైన ఈ నీటిని చల్లండి, సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.